హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా ఏంటి షాప్ చూపిస్తున్నారా అక్క అని అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను మా అమ్మ అయితే బిగ్ బజార్కి వచ్చాము. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గరలో కొత్తగా పెట్టారనమాట. జస్ట్ ఒక టూ మినిట్స్ అంతే, ఎక్కువ దూరం కూడా ఉండదు. ఇంకా కొత్తగా పెట్టారంటే మనం అసలు చూడకపోతే అది అసలు ఇదే కాదు కదా. ప్రతి ఒక్కరికి ఉంటుంది, నాకైతే తెలిసి ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఈ అంటే మామూలుగా కొత్తగా ఏదైనా పెట్టారు చూడాలి ఖచ్చితంగా అనేది ఉంటుంది కదా. మేము కూడా అలానే వెళ్ళామండి. ఆ అమ్మ అయితే ఇసునకర్ర కొనేదానిలాగా తీసుకొని ఊపుకుంటూనే ఉంటుందన్నమాట. ఆ షాపులో ఏంటంటే ఫ్యాన్లు ఉన్నాయి, మరి తిరగట్లేదో తిరుగుతాయో తెలియదు కానీ ఒక్క ఫ్యానే కూడా వేయలేదండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇవి తీసుకుందాం అనుకొని వెళ్ళామా, అసలు మొత్తం ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట. ఆ పెద్ద కప్పు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. అమ్మతో వెళ్తే ఏం కొనివ్వదండి, నిజం చెప్తున్నాను. ఏమి నీ కోరికొస్తున్నాయి డబ్బులు అన్నీ వేసుకుని వస్తున్నావు అని చెప్పేసి అన్నీ తీయించేసింది నా చేత అయితే. నీకేది అవసరం బాగా అదే తీసుకో అని చెప్పేసి చెప్పిందనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా ఏం చేస్తాము, ఇంక తప్పదు కదా, నాకు ఏది అవసరం అదే తీసుకున్నాను. ఇంకా అమ్మాయి ఆ ఇసున కర్ర పట్టుకొని ఆడున్నంతసేపు ఊపుకుంటూనే ఉందండి.
అరవై
ఆ?
అది ఇరవై వేస్తాకే రెండు వందలు అయితే
ఆకులు
రెండు వందలు అయితే రౌండ్ ఫిగర్.
చూసిన కుట్లు కొట్టు బాగా తీసుకున్నావా?
చూడుమా ఒకసారి,
ఇగో ఇవి ఇరవై ఐదు రూపాయలు.
లేచింది
ఇరవై ఐదా?
లేచింది అది
పది రూపాయలు అంటున్నాయి. ఏది
ఇవి పది రూపాయలు కాదమ్మా.
లేచింది.
ఇంకోటి తీసుకో.
ఇప్పుడు అవన్నీ తీసుకుంటారు కాబట్టి ఇరవై లాగా ఇస్తా.
పది పది రూపాయలు పది అని తీసుకున్నాము.
పదికి రావు, పదికి గాజులు వస్తాయా?
ఇది చూడమా.
తీసుకో. వద్దురట మీరు ఇరవై రూపాయలు అంటే ఇది ఇది రెండు రెండు తీసుకో చాలు కానీ.
సరే ఇది.
మా.
మళ్ళీ వచ్చేటప్పుడు ఏం జరిగింది, అక్కడే పెట్టేసి వచ్చిందనమాట. ఇంకా మేము ఇంకైతే ఇంకెళ్దాంలే ఇంకెంతసేపు ఉంటామని చెప్పేసి ఇంకా నిలబడి ఉన్నామంటే ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు అక్కడ బిల్లింగ్ చేయించుకుంటున్నారు అనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి నేను ఇంక ఇక్కడ ఈ వీడియో తీసుకుంటున్నాను. అలాగే మీ ఇంట్లో మీ ఇలాంటి వాళ్ళు ఉన్నారండి, ఏమన్నా తీసుకుంటున్నాం అనుకో, నాకు తెలిసి ప్రతి ఒక్క అమ్మ వాళ్ళు ఇలానే ఉంటారు. ఎందుకంటే కూతుర్లు ఏదన్నా అన్నీ తీసుకొని వేసుకుంటా ఉన్నాం అనుకో, ఎందుకు ఇవన్నీ నీకు పనికొస్తాయా అని చెప్పేసి అంటారు కదా.
ఇది వచ్చేసి మనకి హెడ్ మసాజర్ అండి, చాలా బాగా పనిచేస్తుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. అలాగే కాస్ట్ కూడా మనకి సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ సిక్స్ పడిందండి అంతే. ఇంకా ఏంటి ఈ ప్లేట్ ఏంది, ఈ గిన్నె ఏంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మనకి దినానికి వెళ్తాం కదా ఆ ప్లేట్స్ అనమాట ఇవి. ఇంక ఈ ప్లేటు అలాగే ఆ బాక్స్ అయితే ఇచ్చారు. ఇచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. మేము ఏంటంటే మూడు రోజుల వరకు అయితే ఇంట్లోకి తీసుకురామండి వాటిని, ఖచ్చితంగా బయటే ఉంచుతామన్నమాట. ఎందుకంటే ఏమో తెలియదు, అదొక సెంటిమెంట్ అయిపోయింది. అమ్మ కూడా అలానే చెప్తుంది ప్రతిసారి, మూడో రోజు తీసుకెళ్ళు ఇంట్లోకి అని చెప్పేసి. ఇంకా అందుకని బయటే ఉంచాను. ఇంకా చాలా రోజులు అవుతుంది పెట్టి కూడా, ఏంది ఇవి ఇక్కడ తగిలిచ్చావు అని చెప్పేసి అంటే, ఏ ఊరకనే ఆడ పెట్టాను ఇంక తీయలేదు నేనంటే, తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకో అని చెప్పేసి ఇచ్చిందనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ టేబుల్ అయితే మరీ చాలా అంటే మట్టి పట్టిపోయిందండి ఈ మధ్య క్లీన్ చేయక. నాకు తెలిసి దీన్ని చాలా రోజులు అవుతుంది క్లీన్ చేయక అని చెప్పేసి దీని పని అయితే పట్టాలి ఈరోజు అని చెప్పి నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఎక్కడ డబ్బాలు అక్కడే ఉన్నాయి. అసలు ఎంత ఇదిగా ఉందంటే మట్టి, అసలు ఏందండి రోజు మనం పని చేసుకుంటూనే ఉంటాము కానీ ఎందుకు మట్టి పడుతుందో కూడా తెలియదు అనమాట. బాగా డీప్ క్లీనింగ్ చేసే ఈరోజు అయితే ఈ టేబుల్ ఇంకా చుట్టూ ఉన్న వస్తువులన్నింటినీ కూడా క్లీన్ చేసేసుకొని శుభ్రంగా పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఏంటంటే మీకు చూడడానికి నీట్గానే అనిపిస్తుందేమో, ఇక్కడైతే మట్టి మట్టిగా ఉందనమాట. ఇంకా ఈ డబ్బాను కూడా శుభ్రంగా క్లీన్ చేసి వాటన్నిటిని కూడా ఇందులో పెట్టేశానండి. వెనక ముందు చూడండి, ఇవన్నీ వస్తువులు కొత్త వస్తువులే అండి, ప్లేస్ లేక ఇంకా అలానే బాక్సుల్లోనే ఉంచేసాను నేను. ఇంకా వీటన్నిటిని సర్దేసుకొని నీట్గా పెట్టుకుంటే చూడడానికి కూడా చక్కగా ఉంటుంది కదా. ఏం పని చేసి మనము ఇంకా ఏం పని లేదులే అనుకోవడానికి లేదైతే ఇంట్లో ఏదో పని వస్తూనే ఉంటుందండి, చేస్తుంటే వస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంక వీటిని సర్దాలనే ఆశగా ఉంది నాకైతే. ఏంటంటే ఇంకెందుకు ప్లేస్ అయితే ఏం లేదండి, ఇంక అందుకోసమని ఇంకేం చేస్తాము, ఇష్టంగా ఉన్నా సరే ఇంకా కష్టంగా భరిస్తున్నాను అనమాట. ఇంక వాటిని వాడుకోవచ్చు బయట ఉంటే, అంటే సెల్ఫ్లు ఉంటేనే కదా మనకి మెయిన్. ఇంకా వంట రూమ్ కూడా క్లీన్ చేశాను, అదేమో నెక్స్ట్ వీడియోలో పెడతాను, మరీ లెంత్ అవుతుంది కదా అందుకోసం అని చెప్పేసి. ఇంకా మొత్తానికైతే ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. కొన్ని ఏంటంటే నాకు కొన్ని వస్తువులు ఉన్నాయి కొలబరేషన్కి వచ్చాయండి అవి, వాటన్నిటి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఖచ్చితంగా. ఈసారి అయితే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఆ వీడియో చేయాలి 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 అని చెప్పేసి, ఇప్పటికైతే కుదిరేసింది అనమాట. అది నెక్స్ట్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను, రేపు పెడతాను ఖచ్చితంగా. రేపైతే ఒక చిన్న వీడియో పెడతానండి. ఎవరైనా యూజ్ అవుతున్నాయి మీ మేము వాడుతున్నాము వీటిని అనుకున్న వాళ్ళు ఆ నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియో చూసి కమెంట్ చేయండి. ఎందుకంటే మళ్ళీ మీకు కొంచెం అనుమానంగా ఉండొచ్చు, ఏంటి ఈ వస్తువులు ఏంది అది అని.
చూడండి, తర్వాత చూపిస్తాను నేను క్లియర్గా వన్ బై వన్ చూపిస్తాను మీకు. ఇంకా ఉంటే ఇంటి దగ్గర వాళ్ళకి కూడా కొన్ని ఇచ్చానండి. ఎందుకంటే మనం యూస్ చేయనివి ఉంటాయి కదా, అవన్నీ ఇద్దామా అంటే నేను మన సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలి ఖచ్చితంగా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఇవి సియా సీడ్స్ అండి. నాకెందుకు అసలు నచ్చలేదు ఇవి, ఎందుకనో తెలియట్లేదు. మీరు కమెంట్ చేయండి. మా సైడు మేము తీసుకుంటే చాలా బాగుంటాయండి. ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్సే చక్కగా మనకి నానిపోతాయి. ఇవేంటో నాకు అసలు నచ్చలేదు. తెల్లగా నల్లగా తెల్లగా నల్లగా ఉన్నాయి. నాకు చూడడానికి కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. కానీ తప్పదు, కొన్నాను కాబట్టి ఖచ్చితంగా యూస్ చేసే తీరాలి. ఎందుకంటే అదంతే. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే కొంచెం సేపు ఇది కొంచెం నిమ్మకాయ పిండేసుకొని ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి తాగాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. కొంచెం మనకి వెయిట్ తగ్గడానికి బాగా హెల్ప్ అవుతుంది నాకు తెలిసి. బాడీ వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుందంట. ఇంకా అందుకని ఇంతకుముందు అయితే నేను సబ్జా గింజలు అంటే ఈ రెండు ఒకటేనేమో, కాకపోతే మన సైడ్ దొరికేవి బాగున్నవి. అటు దొరికినవి ఏంటంటే మామూలుగా అమెజాన్లో బుక్ చేసినవి ఏంటంటే డిఫరెంట్గా ఉన్నవి. వీటి గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి, ఎందుకు అలా ఉన్నాయి అనేది. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఆన్లైన్లో తీసుకోవడం. నాకు అంత ఇంట్రెస్ట్ కూడా అనిపించట్లేదు తాగాలని, కానీ తీసుకున్నాను కదా తప్పదు. ఎవరైనా యూజ్ చేస్తున్న వాళ్ళు ఉంటే తప్పకుండా నాకు కమెంట్ చేయండి, ఎందుకు ఇలా ఉన్నాయి ఏంటి అనేది. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఓకేనా? చూస్తున్నారు కదా ఈ విధంగా. అలాగే ఈ కప్పు గుర్తుపట్టారండి. నేనైతే ఇది బిగ్ బజార్లో తీసుకొచ్చిందనమాట. ముందు వాడకపోతే ఎలా, దీన్ని ఫస్ట్ మనం వాడాకే ఏదైనా కూడా. నాకైతే ప్రతి ఒక్కటి నేను ఒకసారి వాడాలండి ఖచ్చితంగా. నాకేంటంటే నాకు ఇంట్లో కల్లా నేను ఈ టేబుల్ మీద ఉన్న వస్తువులు తప్ప ఇంకేం వా అసలు వాడని వస్తువు ఏది లేదండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ముందు దీన్ని శుభ్రంగా కడిగేసి ముందు దీన్ని ట్రైల్ వేసిన తర్వాతే మనశ్శాంతిగా ఉంటుంది ఫస్ట్. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఫస్ట్ శుభ్రం చేసేసాను. ఫస్ట్ ఫాస్ట్గా చేసేసి ఇంకా ఈ డ్రింక్ అయితే తయారు చేసుకుంటున్నాను. మామూలుగా అయితే టీ స్టీల్ గ్లాస్లో తాగుతాను రెగ్యులర్గా, కాకపోతే ఇది తీసుకొచ్చాం కదా యూజ్ చేయకపోతే ఎలా అని చెప్పేసి వాడుతున్నాను అనమాట. ఇంకా అలాగే మా హస్బెండ్ కూడా అన్నారు, కొనుక్కొచ్చినంత మాత్రాన కాదు రోజు వాడాలన్నమాట అని చెప్పేసి. ఇంకా అప్పుడు ఆ మాట గుర్తొచ్చిద్ది. అది కాక చూస్తుంటారనమాట తాగుతున్నానా లేదా అనేది కూడా. ఇంకా అది గమనించి ఇంకా దీన్ని రెగ్యులర్గా వాడాలని డిసైడ్ అయిపోయాను. చూద్దాం ఎంతవరకు ఉంటుంది దీని వాడకము అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందనేది కమెంట్ చేయండి తప్పకుండా. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much.